ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి తనతో కలిసి పనిచేసిన మహిళలకు, అలాగే ఇతర మహిళలకు తన సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర సినిమా షూటింగ్ ప్రస్తుతం అన్నపూర్ణ సెవెన్ ఎకర్స్ లో జరుగుతుంది. అదే స్టూడియోలో మరో షూటింగ్లో ఉన్న శ్రీలీలకు ఈ విషయం తెలిసి విశ్వంభర సెట్స్ కు వెళ్లి చిరంజీవి గారిని కలిసింది. అదిరిపోయే డాన్స్ స్టెప్స్ తో ఆహా అనిపించే శ్రీలీల మెగాస్టార్ కి పెద్ద ఫ్యాన్. ఇక మహిళా దినోత్సవం సందర్భంగా తనను కలిసిన శ్రీలీలకు సాలువా కప్పి సత్కరించి దుర్గాదేవి రూపం ముద్రించిన శంఖాన్ని బహుమతిగా బహుకరించారు మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ నుంచి వచ్చిన ఈ ప్రత్యేకమైన బహుమతిని అందుకున్న శ్రీలీల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఫోటోలను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. అయితే ఇంతకీ ఆ శంఖం ప్రత్యేకత ఏంటి అని ఆరా తీస్తున్నారు కొందరు. అది చూడటానికి అందంగా ఉన్న షోకేస్ మాత్రమే కాదు, చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీస్ ని తొలగించే శక్తి గల శంఖం. అంతేకాదు, క్రియేటివిటీకి ప్రతిరూపం కూడా. మొత్తానికి బాస్తో శ్రీలీల దిగిన పిక్స్ లో ఇద్దరు కలిసి ఒక స్టెప్ వేస్తే మామూలుగా ఉండదు అంటూ కమెంట్స్ చేస్తున్నారు అభిమానులు.
విశ్వంభర కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మెగాభిమానులు. జగదేక వీరుడు అతిలోక సుందరి, అంజీ తర్వాత చిరంజీవి చేస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా ఇది. బింబిసారా తర్వాత వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమా విజువల్ వండర్ గా రాబోతోంది. ఇప్పటికే రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ సూపర్ రెస్పాన్స్ వచ్చింది. కానీ టీజర్ గ్రాఫిక్స్ విషయంలో మాత్రం కాస్త ట్రోలింగ్ ఫేస్ చేయాల్సి వచ్చింది. విఎఫ్ఎక్స్ వర్క్స్ కారణంగా సంక్రాంతి నుంచి విశ్వంభరను పోస్ట్ పోన్ చేశారు. ప్రస్తుతం సీజీ వర్క్ పట్ల చిత్ర యూనిట్ సంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. కానీ సినిమా రిలీజ్ డేట్ మాత్రం ప్రకటించడం లేదు. సమ్మర్లో ఈ సినిమా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్టుగా టాక్ ఉంది. మే తొమ్మిదిన విశ్వంభర ప్రేక్షకుల ముందుకొచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో ఇదే రోజున వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సూపర్ హిట్ అయింది. అందుకే మే తొమ్మిదిన విశ్వంభర రిలీజ్ డేట్ ను లాక్ చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. అయితే ఈలోపు విఎఫ్ఎక్స్ వర్క్స్ కంప్లీట్ అయితేనే సమ్మర్లో రిలీజ్ కానుంది. లేదంటే మరింత వెనక్కి వెళ్లే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఆగస్టులో రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఆగస్టు ఇరవై రెండున చిరంజీవి బర్త్డే ఉంది. ఆ రోజును మరో ఆప్షన్ గా పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. కుదిరితే మే తొమ్మిది, లేదంటే ఆగస్టు ఇరవై రెండున విశ్వంభర రిలీజ్ అవ్వడం పక్కా అంటున్నారు. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుంది. ఇక ఈ సినిమాలో చిరంజీవి సరసన త్రిష నటిస్తుండగా ఈషా చావ్లా, ఆషికా రంగనాథ్ వంటి యంగ్ బ్యూటీస్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తున్న ఈ సినిమాను యువి క్రియేషన్స్ బ్యానర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. మరి విశ్వంభర ఎలా ఉంటుందో చూడాలి. జగదేక వీరుడు అతిలోక సుందరి, అంజీ తర్వాత చిరంజీవి చేస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా ఇదే.